హాయ్ అండి, Bhanusree_blogsకి స్వాగతం. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏం లేదండి, చాలామంది కూడా నేను ముద్దపప్పు కాంబినేషన్ pacchipulusu అనేది ఒకటి చూపించాను కదండి ఆ వీడియోలో. ఆ వీడియోలో చాలామంది దాన్ని మజ్జిగ చారు అనుకుంటున్నారు. కాదండి, అది pacchipulusu అనమాట. దాని ప్రాసెస్ విధానాన్ని మీకు అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా pacchipulusu అనేది తయారు చేసుకుంటారు. ఇది rayalaseemaలో ఎక్కువ శాతం చేసుకునేటటువంటి pacchipulusu అనమాట. ఆంధ్ర style అయితే నేను అది కూడా చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడైతే కనుక rayalaseema style పచ్చి పులుసుని ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. ముందుగా కళాయి అనేది పెట్టేసుకొని హీట్ అయిన తర్వాత మనం పల్లీలు వేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. పల్లీలు కొంచెం వేసుకొని బాగా లో ఫ్లేమ్లో పో పొట్టంతా బాగా బయటకు వచ్చేంత వరకు పల్లీలని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనకి ఈ పచ్చి పులుసుకి పల్లీలు ఫ్రై అయితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. లేదంటే పల్లీలు స్మెల్ అనేది పచ్చి పులుసుకు వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా endumirchiని యాడ్ చేసుకున్నానండి. ఇక్కడ మీకు endumirchi అవైలబుల్ లేదు అన్నట్లయితే కారం వేసుకోవచ్చు. కూరలో రెగ్యులర్గా వాడతాం కదండి కారం, ఆ కారం వేసుకుంటే సరిపోతుంది. endumirchi కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం లో ఫ్లేమ్లోనే మాత్రమే కంపల్సరీ వేయించుకోవాలి. అప్పుడే మనకి పచ్చి పులుసుకి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ నాకు వేగిపోయినాయి అండి, స్టవ్ అనేది కట్టేశాను. ఈ ఇది ఆరిపోయేలోపు నేను ఇక్కడ chinthapandu నానబెట్టాను. అదేవిధంగా పచ్చి పులుసుకి మెయిన్ కావాల్సింది ఉల్లిపాయ కదండి. ఉల్లిపాయ అనేది ఈ విధంగా ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు. మరీ లావుగా ఉంటే బాగోదండి, కొంచెం సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ నాకు ఇది కూడా కూల్ అయిపోయిందండి. సో మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాను. దాంట్లోకి ఉప్పును యాడ్ అనేది చేసుకుంటున్నాను. ఇక్కడ నేను రాక్ salt అనేది ఉంది, కల్లుప్పు ఉంది, కల్లుప్పుని నేను వేసేస్తున్నాను. అంతేనండి, మనం మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది మనం మిక్సీ పట్టేసుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. చక్కగా మనం మిక్సీ అనేది పట్టేసుకోవాలండి. పౌడర్ లాగా అయిపోతుంది. దానికి కొంచెం water అనేది యాడ్ చేసేసుకొని చక్కగా మన స్ట్రెచ్చర్ వచ్చేంత వరకు కూడా లిక్విడ్ లాగా మనం ఈ పౌడర్ని లిక్విడ్ చేసేసుకుందాం అనమాట. ఇక్కడ నేను కొంచెం water అనేది యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఇలా ప్రిపేర్ చేసేసుకొని మొత్తం కూడా ఒక ఫ్రిడ్జ్లో అంటే ఒక డబ్బాలో పెట్టేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు పచ్చి పులుసులోకి రెడీ రెడీ అంటే ఇన్స్టెంట్గా మీరు పచ్చి పులుసుని రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కనుక నేను అప్పటికప్పుడు మాత్రమే తయారు చేస్తున్నాను కాబట్టి చక్కగా water అనేది కలిపేశాను అనమాట. సో మనం కావాల్సినటువంటి గిన్నెలోకి ఈ యొక్క లిక్విడ్ మొత్తం కూడా ఏదైతే మనం తయారు చేసుకున్నామో ఈ పల్లీల పేస్ట్ని మొత్తం వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ మిక్సీ జార్లో కూడా నేను అదంతా అంచులకంతా అంటే ఉంటుంది కదండి, అది కూడా నేను water మనకు ఎడిదిరిగి కావాలి కాబట్టి కొంచెం థిక్నెస్ కూడా ఉంటుంది కాబట్టి నేను మొత్తం కూడా కడిగేసేసి వేసేస్తాను అనమాట. ఇక్కడ ఉల్లిపాయలు కూడా యాడ్ అనేది చేసేసుకోండి. పచ్చి పులుసు అంటే కంపల్సరీ ఉల్లిపాయ అనేది కావాలన్నమాట. కొంచెం ఇక్కడ ఎక్కువగానే వేసుకోండి ఉల్లిపాయలు, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో మనం ముద్దపప్పు కాంబినేషన్లో తింటాం కాబట్టి ఉల్లిపాయ పచ్చిగా తింటేనే సూపర్గా ఉంటుంది అనమాట. సో కారం అనేది యాడ్ అయిపోయింది. థిక్నెస్ కోసం పల్లీలు పో యాడ్ అయిపోయింది. ఉల్లిపాయ వేసాను. ఇక్కడ chinthapandu రసం కూడా వేసేసాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ మొత్తం కూడా ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఇక్కడ ఉప్పు టేస్ట్కి తగినంత ఉప్పు టేస్ట్ కూడా ఇక్కడ చూసేసుకోండి. సరిపోలేదు అన్నట్లయితే ఉప్పు అనేది యాడ్ చేసేసుకోండి. మనం ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసాం కాబట్టి సరిపోతుంది. నేను రాక్ salt వేసాను కాబట్టి నాకు సరిపోతుందండి. చూసారా, స్ట్రక్చర్ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో మనకి పులుసు అనేది రెడీ అయిపోయిందండి. ఇక్కడే నేను kothimeera పచ్చివే వేసేస్తాను. పచ్చి పులుసు కాబట్టి అన్నీ పచ్చివే యూస్ అనేది చేస్తామన్నమాట. ఇక్కడ ఇంకేమీ లేదండి, తాలింపు పెట్టేసుకోవడం. తాలింపు యాజ్ యూజువల్ అంటే మనం అందరూ ఏ విధంగా పెట్టుకుంటాము తాలింపు అనేది ఆ విధంగా తాలింపు అనేది పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను కళాయి తీసుకున్నాను, ఆయిల్ అనేది వేసేసానండి. ఆయిల్ కాగేంత వరకు కొద్దిసేపు వెయిట్ చేద్దాం. వెయిట్ చేసిన తర్వాత ఆవాలు అనేది యాడ్ చేసేసాను. ఇంకా అంతేనండి, రెగ్యులర్గా avalu, జీలకర్ర, పచ్చిపప్పు, endumirchi, karivepaku, inguva ఇవన్నీ వేసేసి పోపు పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పచ్చి పులుసుని దీంట్లో కలిపేస్తే మనకి పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా వేడి బాగా టేస్టీగా ఉంటుందండి. సో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేయలేదు అన్నట్లయితే ఈ వీడియో చూసి కూడా మీరు సబ్స్క్రైబ్ అనేది చేసుకోవచ్చు. నా videos అన్నీ కూడా చాలా easy ప్రాసెస్లో కుకింగ్ style అనేది ఉంటుందండి. తప్పకుండా సబ్ నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కూడా మీకు నచ్చిద్దని ఆశిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒకదాని తర్వాత ఒకటి వేసేసాను అనమాట. మొత్తం ఫ్రై అయ్యేంత వరకు వెయిట్ చేసేసి మనం karivepaku కూడా యాడ్ అనేది చేసేసుకుందాం. అంతేనండి, మన pacchipulusu రెడీ అయిపోయింది. దీనికి బెస్ట్ కాంబినేషన్ చెప్పాను కదండి, ముద్దపప్పు, ఏదైనా పికిల్ ఉంటే ఆ పికిల్ and ఈ పచ్చి పులుసు. ఈ పచ్చి పులుసులో మీరు బెల్లం అనేది యాడ్ చేసుకోవచ్చు ఇష్టం ఉంటే. స్వీట్నెస్ ఇష్టం లేదు అనుకుంటే కనుక బెల్లాన్ని స్కిప్ చేసేయచ్చు. నేనైతే కనుక బెల్లాన్ని వాడాను అనమాట. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు కానీ హస్బెండ్ అనే మా హస్బెండ్ తినరు అనమాట. సో అందుకని అతనికి ఇష్టం ఉండదు కాబట్టి నేను ఇక్కడ బెల్లం అనేది వేయట్లేదు. మీకు ఇష్టం ఉన్నట్లయితే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ తాలింపులో యాడ్ చేసుకున్నట్లయితే ఒక చిట్టుక మనం ఉంటుంది కదండి, ఒక క్యూబు బెల్లం అనేది ఇక్కడ యాడ్ అనేది చేసేసుకోవచ్చు. అంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇక్కడ మనం ఏమి మరగబెట్టాల్సిన అవసరం లేదు, ఇన్స్టెంట్లో మనకు పచ్చి పులుసు రెడీ అయింది. టైం కూడా మనకు పౌడర్ అనేది రెడీగా ఉన్నట్లయితే టెన్ మినిట్స్లో అయిపోతుందండి పచ్చి పులుసు. ముద్దపప్పు అటువైపు పెట్టేసామంటే మనకి ఫిఫ్టీన్ మినిట్స్లో మనకు కాంబినేషన్ ముద్దపప్పు పచ్చి పులుసు అనేది వంట రెడీ అయిపోతుంది. అప్పుడప్పుడు కంపల్సరీ ఈ ఇలా తినడం వల్ల మనకి చాలా మంచిగా ఉంటుందన్నమాట. హెల్త్ కూడా బాగుంటుంది. మనం నెయ్యి వేసుకుని తింటాం ముద్దపప్పు అంటే, పచ్చడి ఉంటుంది మంట కోసం, ముద ముద్దపప్పు చప్పగా ఉంటుందని ఏ ప్రాబ్లం ఉండదు. కడుపు నిండుగా చక్కగా తినేసేయచ్చు అనమాట. చక్కటి ఆంధ్ర భోజనం. దీంతోపాటు ఒక అప్పడం కూడా వేయించుకొని తింటే ఇంకా కంప్లీట్ భోజనం అనమాట. పెరుగుతో ఎండ్ చేసేయండి, మీకు కడుపు చాలా సూపర్గా నిండిపోతుంది అనమాట. ఇంతకు మించినటువంటి ఆహారం బెస్ట్ కాంబినేషన్ ఇంకెక్కడా కూడా ఉండదన్నమాట. మీరు తప్పకుండా try చేస్తానని ఆశిస్తున్నాను.
ఆగండి ఆగండి, ఇక్కడ నేను అన్నీ పెట్టాను కానీ ఒకటి తక్కువైంది. ఏంటా ఒకటి? నెయ్యి. సో నెయ్యిని ఈ విధంగా గుంట చేసి ఆ గుంటలో వేసేసుకుందాం. వేడివేడి అన్నం కాబట్టి నెయ్యి కరిగిపోయిద్ది. చక్కగా ఇక్కడ ఆవు నెయ్యి కానీ బఫెలో నెయ్యి కానీ చక్కగా వేసేసుకొని మీ ఫ్లే మీ ఏరియా ప్రాంతంలో ఎలాంటి నెయ్యి దొరుకుతుందో ఆరోగ్యకరమైనటువంటి నెయ్యిని యూజ్ అనేది చేయండి. నెయ్యి అప్పుడప్పుడు తినొచ్చండి, నో కొలెస్ట్రాల్, ఓకేనా? సో ఇలా మంచిగా మనం ఏం చేసుకున్నా కడుపు నిండుగా తింటే కనుక మనకి ఇంకేం కావాలండి? మనం ఎంత కష్టపడినా ఎంత ఉద్యోగం చేసినా ఆ ముద్ద కోసమే కండి. తినే ముద్దని మనం కడుపు నిండా తింటే కనుక అంతకు మించిన ఆనందం అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి? మీరు కూడా try చేసి కడుపు నిండా భోజనం చేయండి. ఓకేనా అండి? Thank you, thank you all, thanks for the watching. Bye.